అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిహ్మదుహు వనుసల్లి అలా రసూలిల్ కరీం. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వమా అర్సల్నాక ఇల్లా రహమతుల్ లిల్ ఆలమీన్. అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో సూరా అంబియా 107లో ఇట్లా ఆజ్ఞాపిస్తున్నాడు. ఓ ప్రవక్త saw వారు, మేము మీకు సర్వ జగానికి శాంతి దూతగా చేసి పంపించాము. ఏ శాంతి అనే మాట ఏ ప్రవక్తకి అల్లాహ్ తాలా ఉపయోగించలేదు. ప్రవక్త saw వారితో కూడా ఉన్న సహచరులు ఆచరించేవారు. కుఫ్ఫార్ మక్కా కూడా ఆచరణ లేదు, కానీ ప్రవక్త saw వారి నోటి మాట వస్తే మట్టుకు అది ఎట్లాగైనా తీరుతుంది, తీరి జరుగుతుందని వాళ్ళు విశ్వసించేవారు. ఇస్లాం విశ్వసించేవారు కాదు, ప్రవక్త మాట ఎట్లాగైనా అయ్యి తీరుతుంది అని విశ్వసించేవారు. ప్రవక్త saw వారితో ఉన్న అసాబులు సహచరులు కాదు, కుఫ్ఫార్ మక్కా కూడా అంత ప్రవక్త మాటకి వాళ్ళు విశ్వసించేవారు, ఈమాన్ తెచ్చేవారు కాదు. ఉదాహరణకు ఉబి బిన్ ఖల్ఫ్ మహాప్రవక్త saw వారి యొక్క విరోధి, ఇస్లాం విరోధి, అల్లా యొక్క విరోధి. కానీ అతను ఏం చేశాడు? ఉబి బిన్ ఖల్ఫ్, నేను ప్రవక్త saw వారికి చూసుకుంటాను, ఎట్లాగైనా కొడతాను, ప్రవక్త వారికి ఎట్లాగో కొడతాను అని చెప్పాడు. ఈ మాట మహాప్రవక్త saw వారికి తెలిసింది. మహాప్రవక్త వారు ఏమన్నారు? ఇన్షాల్లా వాడి చావు నా చేతిలో ఉంది అని అన్నారు. ఇది ఉబి బిన్ ఖల్ఫ్ ఎట్లాగో తెలిసిపోయింది. ఇక కుఫ్ఫర్ మక్కా ఎట్లా నిజమై తీరుతుంది అని అట్లా విశ్వసించేవారు, ఈమాన్ తెచ్చేవారు కాదు. ఇక ఉబి బిన్ ఖల్ఫ్ యుద్ధరంగానికి చూస్తున్నాడు, ఎట్లా ప్రవక్త saw వారికి యుద్ధరంగం వచ్చింది. యుద్ధరంగంలో మహాప్రవక్త saw వారితో అస్సాబీలు ఉన్నారు. వాడు ఉబి బిన్ ఖల్ఫ్ ఒక యుద్ధరంగంలో తొడుగు తొడుగుతారు, యుద్ధరంగంలో ఆ కవచంలాగా తొడుక్కొని వచ్చాడు, ఎవరు కొట్టలేరు, అట్లా కవచం తొడుక్కొని వచ్చారు ఉబి బిన్ ఖల్ఫ్. ఉబి బిన్ ఖల్ఫ్ బాణం వేస్తున్నాడు. మహాప్రవక్త saw వారితో ఉన్నవారు సహచరులు, ఓ ప్రవక్త saw వారు, ఉబి బిన్ ఖల్ఫ్ వచ్చాడు, రానివ్వండి, దగ్గరికి వచ్చాడు, రానివ్వండి. ప్రవక్త saw వారు ఒక బాణాన్ని వదిలారు తన హస్తాలతో. ఆ బాణం ఉబి బిన్ ఖల్ఫ్కి తగిలి వెళ్ళిపోయింది. ఉబి బిన్ ఖల్ఫ్ ఆ గుర్రము నుండి కింద పడి ఎట్లాగైతే ఒక పశువుకి జుబా చేస్తే ఎట్లాగైతే తన్నుకుంటాడో గింజుకుంటాడో ఆ జంతువు అట్లా గింజుకుంటున్నాడు ఉబి బిన్ ఖల్ఫ్. వాళ్ళ తాలూకోళ్ళు వచ్చారు, ఈ యుద్ధరంగం యొక్క తొడుగు తీశారు. తీసేసిన తర్వాత ఒంటి మీద ఎక్కడ ఒక్క దెబ్బ కూడా లేదు. కూడా ఉండేవాళ్ళు వాళ్ళకి ఉబి బిన్ ఖల్ఫ్తో ఉండేవాళ్ళు, ఉబి బిన్ ఖల్ఫ్ నీకు దెబ్బ తగలలేదు, ఎక్కడా లేదు, లేదు లేదు చూడండి, మెడ దగ్గర చిన్న రాపిడిలాగా అయింది. వాళ్ళు అంటున్నారు, ఓ ఉబి బిన్ ఖల్ఫ్ మెడ దగ్గర చిన్న రాపిడిలా అయింది. రాపిడి. ప్రవక్త శాసనం వారు నోటి మాట, ఇక అతని చేతిలో నా చావు ఉందన్నారు, నాకు బాణం వేయక్కర్లేదు, నా మీద ఉమ్ము వేసినా నేను చచ్చిపోతాను. ప్రవక్త మాటకు ఎంత విశ్వసించేవారు, ఇస్లాం కాదు అంత విశ్వాసం వాళ్ళకి, ఎలాగైనా నేను చచ్చిపోతాను. ఉదాహరణకు ఇది ఎందుకు చెప్పానంటే, ఈరోజు మాకు ఇస్లాం అంటాం, ముస్లిం అంటాం, ఇంత విశ్వాసం లేదు. ఉబి బిన్ ఖల్ఫ్ అంత విశ్వాసం, ప్రవక్త నోట మాట అంత ఘనత ఇచ్చేవారు. రెండోది ఈ అబూజాల్ అంటాం. అబూజాల్ యొక్క పేరు అబూజాల్ కాదు. మహాప్రవక్త శాసనం వారు ఏమన్నారంటే, Umar bin Khattab, Umar bin Hisham, Umar bin Khattab, Umar bin హిషామ్కు ప్రవక్త శాసనం వారు దువా చేసుకున్నారు. వల్ల ఉమర్ బిన్ ఖత్తాబ్, ఉమర్ బిన్ హిషామ్కు ఎవరికన్నా ఇద్దరిలో ఇస్లాం వైపు తీసుకురండి అని. అల్లా తాలా ఉమర్ బిన్ ఖత్తాబ్ వైపు దువా అంగీకరించాడు. ఉమర్ బిన్ ఖత్తాబ్లతో ఇస్లాం తెచ్చారు. ఇక ఉమర్ బిన్ హిషామ్ ఎవరు? ఉమర్ బిన్ ఖత్తాబ్ యొక్క మావ, అమ్మ అన్నయ్య, మావయ్య. అయితే ఉమర్ బిన్ హిషామ్ అట్లా ఉండేవాడు. ఇంకా ఉమర్ బిన్ హిషామ్కి వాళ్ళు ప్రజలు అబుల్ హాకం, హిక్మతో బాప్, తెలివి గలవాడికి తెలివి గలవాడు అని బిరుదు ఇచ్చారు. ఎవరు? కుఫారే మక్కా. కానీ మహాప్రభు అబూ జహల్, జహలోకా బాప్ అంటే జాహిల్ అనమాట, పెద్ద అని బిరుదు ఇచ్చారు ప్రవక్త శాస్త్రం. ఇక యుద్ధరంగం వచ్చింది, అబూజహల్ యుద్ధరంగం వచ్చింది. యుద్ధరంగంలో యుద్ధం అవుతుంది, జంగ బదర్ అవుతుంది. చిన్న పిల్లవాళ్ళు మాజ్ మవాజ్ యుద్ధ రంగంలో ఉన్న వాళ్ళకి అబ్దుల్ రహమాన్ బిన్ ఔఫ్కి, మామ ఈ అబూజహల్ అట ఎవరు, మీకెందుకు బాబు, మీకు మీసాలు కూడా రాలేదు, మీకెందుకు? లేదు, ప్రవక్త శాసనకి ఏదో చెడు చెప్తున్నాడట, అందుకు నుండి అడుగుతున్నాం. అయితే అబ్దుల్ రహమాన్ బిన్ ఔఫ్ ఈ మాజ్ మవాజ్కి చూపించారు, అబూజహల్కి ఏలెట్టి చూపించారు. యుద్ధ రంగంలో ఇద్దరు వెళ్ళి మాజ్ మవాజ్ అబూజహల్ కింద పడ్డాడు. మాస్ కత్తికి రక్తం ఉంది, మవాస్ కత్తికి రక్తం ఉంది. ఎవరి కత్తితో కింద పడ్డాడో తెలీదు. ఇక కింద పడిపోయాడు. కింద పడిన తర్వాత ఈ ఒక అస్సాబీ వచ్చి, అబ్దుల్లా బిన్ మసూద్ రతం వచ్చి గుండెపై కాలు పెట్టి, ఇప్పుడు చెప్పు, ఏమిటి చెప్తావు చెప్పు, మేము గెలిచేసాం, ఏమిటి చెప్తావు చెప్పు అని అబ్దుల్ ఇతను మీద నుండి కాలు పెట్టిన వ్యక్తి చెప్పాడు. అప్పుడు కింద నుండి అబూజహల్ చెప్తున్నాడు, ఏ మీరు మేకలు తోలేవాళ్ళు, మీరు మీకేటి యుద్ధం వచ్చు, మీకు యుద్ధం రాదు. మీరు ఎందుకు గెలిచారంటే ప్రవక్త శాస్త్రం వారికి జాడ, ప్రవక్త శాస్త్రం వారికి మాట విన్నారు, ప్రవక్త శాస్త్రం వారి యొక్క చెప్పిన రీతిగా మీరు నడిచారు, అందుగురుండే మీరు గెలిచారు. మేము ప్రవక్త మాట వినలేదు, మేము ఓడిపోయాము. అబూజహల్ ఇస్లాం విరోధి, ప్రవక్త మాటకు ఎంత ఘనత ఇచ్చాడు. ప్రవక్త శ్రాసం వారి యొక్క బాట నడిస్తే మీరు గెలిచారు, లేకపోతే మీరు కూడా గెలవరు. ఇది ఆలోచించవలసిన మాట. ప్రవక్త నోటి మాట ఎలా వాళ్ళు ఆచరించారు. ఇది మూడోది, ప్రవక్త శ్రాసం వారి యొక్క చిన్నాన్న అబూలహబ్. అబూలహబ్ ప్రవక్త శ్రాసం వారి యొక్క చిన్నాన్న, సొంత చిన్నాన్న అబ్దుల్లా సోదరుడు. అతనికి అబూలహబ్కి ఇద్దరు కొడుకులు ఉండేవారు, ఓతబా ఓతాయిబా అని. ఇస్లాంకి మునుపు అబూలహబ్ ఇద్దరు కుమారులకి ఓతబా ఓతాబాకి ప్రవక్త శాస్త్రం వారి యొక్క ఇద్దరు కుమార్తెలకు రుక్షా కుల్సుమ్కి ఇచ్చి పెళ్లి చేశారు. అప్పుడు పెళ్ళైన తర్వాత ఇస్లాం ప్రవక్త పదవి దొరికింది, మహాప్రవక్తకి ప్రవక్త పదవి దొరికింది. ప్రవక్త పదవి దొరికిన తర్వాత ఈ అబూలహబ్ ఏమన్నాడు, ఈ మనం పూజ చేసుకున్న వీళ్ళు 360 విగ్రహాలకి లేదంటున్నారు, వెళ్ళి ఏ ఓతబా ఓతాయిబా ఇద్దరు కుమార్తెలకి, ప్రవక్త శ్వాసం ఇద్దరు కుమార్తెకి రుక్షా కుల్సుమ్కి వెళ్ళి విడిచిపెట్టేసి ఉమ్మేసి రండి అన్నాడు అబూలహబ్. అయితే ఓతబా ఉమ్మలేదు, ఆ తాయబా ఉమ్మేశాడు. మహాప్రవక్త శాసనం వారు అన్నారు, ఇన్షాల్లా నీ శరీరం ఒక ఖడ్గమృగం కడుపులో వెళ్ళిపోతుంది అని ప్రవక్త శాసనం వారు అన్నారు. అబూలహబ్కి ఇక ఎలాగైనా తెలుసు ప్రవక్త నోటి మాట అయ్యి తీరుతుందని. ఎక్కడన్నా వీళ్ళు వెళ్ళేటప్పుడు అరణ్యంలో లేక వ్యాపారానికి వెళ్ళేటప్పుడు ఇతనికి ఓతాయిబాకి మధ్యన పెట్టి వీళ్ళందరూ చుట్టూ తీసుకెళ్ళేవారు. పడుకుండేటప్పుడు ఈ సామాన్లంతా పెట్టి వాడికి ఒతైబాకి ఆ సామాన్ల మీద పెట్టారు. అట్లాగే ప్రవక్త మాట అలాగే ఈ ఒతైబాకి ఈ సామాన్లు పెట్టి సామాన్ల మీద ఒతైబా పడుకున్నాడు. రాత్రి అలాగే ఒక ఖడ్గమృగం వచ్చి తీసుకు వెళ్ళిపోయింది. అబూలాబ్ అంటున్నాడు, ఓ మహమ్మద్ సలసం, నువ్వు మదీనాలో ఉండి నా కొడుక్కి ఇక్కడ ఉతైబాకి చంపేశావు. అంత విశ్వాసం కుఫ్ఫారు మక్క. అతని పేరు మీద ఒక సూరా ఉన్నది, తబ్బతి అబులహబ్. ఇట్లా ప్రవక్త శాసం వారి నోటి మాట అస్సాబులు కాదు, కుఫ్ఫారు మక్కా కూడా ఇంత విశ్వసించేవారు, ఈమాన్ తెచ్చేవారు కాదు. ఇది ఇన్షాల్లా మేము కూడా ప్రవక్త వెలువడిన మాట మనం తీసుకుంటే స్వర్గమే ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.